నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. తమ ఏరియాకు నిధులు ఎందుకు ఇవ్వడం లేదని కమిషనర్ బాలకృష్ణ, చైర్పర్సన్ సుప్రజను వైసీపీ కౌన్సిలర్లు నిలదీశారు. ఈ క్రమంలో వైసీపీ, టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరిగింది. అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్లకే పనులు అప్పగించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. టీడీపీ కక్షపూరిత రాజకీయాలు చేస్తోందంటూ వైసీపీ కౌన్సిలర్లు సమావేశం నుండి వాకౌట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ రాహుల్ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ కౌన్సిలర్లపై కావాలనే కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. తమ వార్డుల్లో ఎమ్మెల్యే పర్యటనలు ఉన్న కనీసం తమకు సమాచారం అందడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వార్డుల అభివృద్ధి కోసం నిధులు అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం ఏమిటంటూ ప్రశ్నించారు. నిధులు కేటాయించే సమయంలో అందరినీ సమానంగా చూడాలన్నారు. కక్షపూరిత రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, మరలా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో చేసి చూపిస్తామని చెప్పారు.
వరకు 10 మంది కౌన్సిలర్లు కూడా మాట్లాడుకొని ప్రతి అందరూ లెటర్లు ఇచ్చున్నాం.
అది
మా వార్డులో లెటర్లు ఇచ్చున్నాం సంబంధించిన వాళ్ళందరూ.
మేము కూడా ప్రజాక్షేత్రం గెలిచిన వాళ్ళే సార్, మమ్మల్ని కూడా అడుగుతుంది కదా.
ఏ ఇచ్చున్నాం కాబట్టి
పెట్టి అన్ని మేము ప్రజల్లో తెలిసినోళ్ళమే.
మరి మీరు ఏమయ్యా మా ఏరియా మా దగ్గర పెట్టలేదు, మమ్మల్ని కూడా అడుగుతున్నారు కదా, మేము ఏం సమాధానం చెప్పాలి చెప్పండి?
మేమే ఊరికే వచ్చారు కూర్చోవడం, మేము వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
మేము ఎందుకు అనవసరం? మేము గెలిచిన ఒకటే, గెలవకపోయినా ఒకటే.
ఎమ్మెల్యే గారు ఏడో వార్డుకి వచ్చారు కదా, మీరు మాకు చెప్పాలి కదా. వార్డు కౌన్సిలర్కి చెప్పాల్సిన బాధ్యత
నేను చెప్పమని చెప్పానమ్మా స్టాఫ్.
ఎవరమ్మా, ఎవరు సార్ చెప్పేది?
మీకు లేదా?
ఎవరు చెప్పాలి?
మీరు చెప్పాలి కదా.
ఎవరు చెప్పాలి? మీరు చెప్పాలా మాకు?
చెప్పకుండా మీరు గమ్ముగా ఉంటే ఎట్లా? మాకు బాధ కదా చెప్పండి.
సరే అమ్మా, పొరపాటు
మీరు
అందరికీ మేము సమాధానం
అయిపోయింది.
చెప్పాల్సిన బాధ్యత కూడా మాకు
చెప్పాలి.
ఇంక నేను చెప్తా, ఇంక నేను చెప్తా.
చెప్పకపోతే ఎట్లండి?
పొరపాటు అయిపోయింది, ఫస్ట్ టైం కదా.
పార్టీలు వేరు కావచ్చు సార్, అందరిని 20 వార్డులు పెట్టండి, వచ్చున్నాయి కాబట్టి.
ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్ చెప్పలేదు. ఏముండాయో వాటికి పెట్టండి సార్.
మీరు మీ వార్డుకు సంబంధించింది మీకు ఏమేమి
మా వార్డుకి సంబంధించింది మేము ఎస్టిమేషన్ తో సహా ఆల్రెడీ మేము
ఆల్రెడీ
పెట్టేసాను సార్.
ఇచ్చేస్తున్నాం.
ఒక్క నిమిషం మీ ఇవ్వండి, మీ వర్కులు మీకు మిగతా కోటి రూపాయలు కూడా ఆ వార్డులకి అలాట్ చేయమండి, ఈ వార్డుకి అలాట్ చేస్తాము.
సార్ ఏమవుతుందా కాదు సార్? ఆ పేర్లు కూడా పెట్టచ్చు కదా,
ఏ బ్యాలెన్స్
సరే
మా పేర్లు కూడా
ఆ రోజు
సరే, ఒక
పెట్టచ్చు కదా.
సమభాగాలు చేయండి సార్.
ప్రియారిటీ ప్రకారం ఏదైనా 1 నుంచి 10 దాకా తీసుకుపోయినావా, లేదంటే 10 నుంచి 20 వార్డు అయినా పెట్టావా?
1 to 10 పెట్టచ్చు కదా.
అదేమన్నా రీజన్ కదా.
అటు కాదు ఇటు కాకుండా ఏదో కలబోసిన కూర లాగా పెట్టేశారు.
మధ్యలో పెట్టేసి కావాల్సిన వాళ్ళకి మీ వరకే పెట్టుకున్నారు కానీ మమ్మల్ని అవాయిడ్ చేసినట్టే కదా.
కానీ ఏమైనా ఉందా దీంట్లో? ఇప్పుడు మమ్మల్ని సపరేట్ చేసినట్టే కదా.
మాలో సగం మంది ఇవ్వచ్చు కదా, ఇచ్చుంటే మేము అడగలదా మిమ్మల్ని?
ఇప్పుడు మాలో ఒకరికో ఇద్దరు కానీ మీరు పెట్టి కానీ ఉంటే మేము బాగుండేది. మమ్మల్ని అసలు బయటికి చూసేశారు
మమ్మల్ని
మేము అసలు అడగం కదా,
కదా అసలు.
అసలు మీ మనుషులే కాదు చేస్తున్నారు మమ్మల్ని. మాకు
మా పేర్లు కూడా పెట్టచ్చు కదా
అదేంటది?
ఇద్దరికి ఇవ్వచ్చు కదా, ముగ్గురికి ఇవ్వచ్చు కదా, 7 మంది మీరు తీసుకుంటే ముగ్గురు మాకిండి.
సార్.
మీకు వచ్చే లక్షలు మీకే ఇస్తాం.
ఏ నా తీయదని చెప్తున్నావా? ఏం తీసుకొని
సమానంగా నేను ఒప్పుకోవాలా?
ఎందుకు ఒప్పుకోలేదు?
నేను ఒప్పుకోలేదు.
మరి ఇంకెట్ట 5 లక్షలు
నేను ఆ రోజు ఒప్పుకోవాలా?
5 లక్షలు చొప్పున పెట్టమన్నా
మీరు మాట్లాడకుండా విన్నాం కదా, మీ మాట
నేను ఒప్పుకోలే రోజు.
నేను చెప్పా, ఆయన అడిగింది అదే మాట.
మీరు అనుకుంటున్నారేమో 2 లక్షలు ఇచ్చారు సార్, ఏం సార్ అని అడిగా నేను.
ఇప్పుడు మేము 5 లక్షలు,
మేము అట్ట
అవును,
ఏం సరిపోతుంది, నేను మళ్ళీ చేస్తాను.
చెప్పామమ్మా.
5 లక్షలు ఒప్పుకోలేదు కదా.
ఆయన ఏమన్నా మళ్ళీ చేస్తాడు, మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ పనులు.
5 లక్షలు ఇచ్చినప్పుడు ఒప్పుకోనప్పుడు మీరు ఇప్పుడు 10-10 లక్షలు ఇచ్చినప్పుడు ఒప్పుకోండి.
మేము ఎందుకు మేము మాట్లాడాలా?
1 to 10, 11 to 20 ఇవ్వాలి కదా.
అదే మేము ఒప్పుకోలే రోజు
కూర్చోండి, నేను ఒక్క నిమిషం.
చెప్పమ్మా.
ఇప్పుడు కమిషనర్ గారు చదివే అజెండా ఎంతమంది ఆమోదిస్తున్నారు, ఎంతమంది ఆమోదించట్లేదు?
అమ్మా, ఇప్పుడు అధికారం మీకు ఉంది కాబట్టి చెప్పేది, మీకు అధికారం మీరు ఆమోదించుకోండి, మీరు ఆమోదించుకోండి.
మీకు కాదు, మాకేం పని, మాకేం మేము వెళ్ళిపోతాం, ఆమోదించుకోమా?
మేము బయటికి వెళ్ళిపోతాం. మీరు ఆమోదించుకొని మేము బయటికి వెళ్ళిపోతాం.
మీకుంది పాలన ఉంది, ఆమోదించుకోండి.
అంతేగాని మీరు ఎవరు ఆమోదిస్తారు ఎవరు ఆమోదించరు అనేది మాత్రం అడగబాకు.
మేము ఎందుకు ఆమోదిస్తాం?
ఎందుకంటే ఫుల్ మెజార్టీ మీకు ఉంది కాబట్టి ఆమోదించేసుకో, మీరు ఆమోదించేసుకోండి.
మేము ఎందుకు ఆమోదిస్తామమ్మా? మీరు ఆమోదించుకోండి. మమ్మల్ని పిలవాలి, మమ్మల్ని ఎందుకు పిలిచారు?
మా ఒకటే చెప్పేదమ్మా, నువ్వేం చెప్పావు ఇప్పుడు?
ఒక్క నిమిషం నేను మాట్లాడేది కూడా వినండి. ఇప్పుడు వర్కులు నెక్స్ట్ టైం మీకు పెడతాము అనే కదా చెప్తున్నాము.
అదేనమ్మా,
మేము సమానం
దానికి
నెక్స్ట్ టైం
ఆమోదించండి, పెట్టమని చెప్తున్నాం మేడం.
మాట్లాడండి.
కాదమ్మా, అసలు
ఇప్పుడు కొంతమందికే పెట్టాము,
మమ్మల్ని బాగా ఇక్కడ
దేనికి అనేది కదా.
ఇప్పుడు అందరికీ అన్ని వార్డుల్లో పెట్టలేదమ్మా.
మీరు కూడా
ఇక్కడ
ఒకసారి నాలుగో వార్డు కూడా లేదు.
అమ్మా
కూర్చోండి కూర్చోండి షావుల్ గారు కూర్చోండి.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పమ్మా.
నీకు ఇచ్చాం, నీకే ఇచ్చాం, నీకే 15th class.
డబ్బు ఇచ్చాం, మీకే ఇచ్చాం, మీకే ఇచ్చాం Madam.
అదే చైర్పర్సన్ ఉంది అడుగు, ఇదే చైర్పర్సన్ ఉంది అడుగు, అడుగమ్మా నువ్వు అడుగు, అదే చైర్పర్సన్ కానీ నువ్వు అడుగు.
అడుగు అడుగు, చైర్పర్సన్ చెప్పింది అడుగు, మమ్మల్ని కాదు.
మేము మీ ఇద్దరికినా మీ ఇద్దరికి ఇచ్చాం.
మీకు ఎందుకు మేము ఇచ్చాం కదా, ఇచ్చాం లేదా కనుక్కో వైష్ణవి, అడుగు అడుగు వైష్ణవి, అడుగు, ఇచ్చాం లేదా కనుక్కో.
మా మా అదేనమ్మా, అదే చైర్పర్సన్ గారు ఉన్నారు, నువ్వు అడుగు, నువ్వు అడుగమ్మా. నీకు ఇద్దరికి ఇచ్చావా లేదా మీ చైర్పర్సన్ గారిని అడుగు. మేము ఇచ్చాము.
కనీసం ముగ్గురికి, కనీసం ముగ్గురికి మేడం మాకు.
వార్డుకు నెక్స్ట్ టైం పెడతామన్నాము, అది మీ ఇష్టం ఇంకా.
ఆపాయా ఆయన ఏందురా?
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ సాధారణ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో అజెండాలో కొన్ని అంశాలు పెట్టారు. ఆ అంశాలు ఏంటంటే, ఒక పార్టీకి సంబంధించి మొత్తం 10 మంది కౌన్సిలర్లకి అన్ని వర్కులు వాళ్ళ వాళ్ళకే పెట్టుకున్నారు. మా ఇక్కడైతే ఒక్క వర్కులు కూడా పెట్టాల. దాని గురించి మేము అడిగిన దానికి మా ఇష్టము, మాకు మెజారిటీ ఉంది, మేము ఆమోదిస్తాము అని చెప్పారు చైర్పర్సన్ గారు. దానికి మేము బాయ్కట్ చేసి ఈరోజు బయటకు వచ్చేసాము. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, అందరికీ సమానంగా పనులు పెట్టండి అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ సమానంగా వర్కులు ఎవరికి పెట్టలా. అదేమంటే మా ఇష్టం అంటున్నారు. సరే, ఎన్ని రోజులు సాగతి వాళ్ళ ఆటలు కొన్ని రోజులే కదా, తర్వాత వీళ్ళు శాశ్వతంగా వీళ్ళు ఉండరు కదా, ప్రభుత్వం వీళ్ళదేనో. మా ప్రభుత్వం.